హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 12వ పిఆర్సి పే స్కేల్స్ మరియు ఐఆర్ మరియు డిఏలపై ముఖ్య ప్రకటన అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ పెన్షనర్లకు సాధారణంగా అయితే కనుక ప్రభుత్వంపై ప్రతిపక్షాలు విమర్శలు అనేటివి సహజమే అండి. ఇప్పుడు 12వ పిఆర్సీపై ప్రతిపక్షం అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు కూడా రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు చంద్రబాబు మొండి చేయి చూపిస్తారని, కానీ అందుకే పిఆర్సీ ఊసే ఎత్తడం లేదని, మధ్యంతర భృతి లేదు, అదేవిధంగా గత ప్రభుత్వం బురద చల్లడమే సీఎం చంద్రబాబు లక్ష్యం అని చెప్పి ఏపీ ఎన్జిఓ మాజీ అధ్యక్షుడు, ప్రభుత్వ మాజీ సలహాదారుడు చంద్రశేఖర్ రెడ్డి అయితే ఈ విధంగా ఫైర్ అయ్యారండి. కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు మేలు చేస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చారని, కానీ ఇప్పుడు చంద్రబాబు మాటలు ఆ హామీలు అమలుపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయని చెప్పి ఎన్జిఓ సంఘం మాజీ అధ్యక్షుడు ఈ విధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ విధంగా వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని ప్రచారం చేస్తూ గత ప్రభుత్వంపై ఆయన బురద చల్లుతున్నారని అయితే మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో అయితే ఆయన మీడియాతో అయితే మాట్లాడారండి. తాము అధికారంలోకి వస్తే ఉద్యోగులకి పీఆర్సీ, మధ్యంతర భృతి, ఐఆర్ ఇస్తామని ఇచ్చిన హామీని టీడీపీ కూటమి ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదని ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. ముఖ్యంగా గతంలో సీఎంగా వైఎస్ జగన్ బాధ్యతలు చేపట్టగానే 27% ఐఆర్ ఇచ్చిన విషయాన్ని అయితే ఆయన గుర్తు చేశారండి. ఇంకా ఉద్యోగ పెన్షన్లకు రావాల్సినటువంటి బకాయిలు చాలా ఉన్నాయని, GPF, surrender leave enhancement, DA బకాయిలు, medical reimbursement, APGLA retirement benefits, last PRC arrears, ఈ విధంగా చాలా బకాయిలు ఉన్నాయండి. రాష్ట్రంలోని దాదాపుగా 3.8 లక్షల పెన్షన్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సి ఉందని కూడా తెలిపారు. నిజానికి ఇవన్నీ కూడా మేనిఫెస్టో అంశాలని చెప్పారు. వాలంటీర్లను కొనసాగిస్తామని, వారికి 10,000 గౌరవ వేతనం ఇస్తామని ఎన్నికల ముందు ఉగాది పండుగ రోజు ప్రకటించిన చంద్రబాబు అధికారంలోకి రాగానే దాదాపు 2.5 లక్షల మంది వాలంటీర్లు రోడ్డు పడేశారని, వారికి 2 నెలలుగా అసలు వేతనాలే చెల్లించలేదని అయితే ఆక్షేపించారండి. ఇక కొత్తగా నియమితులైన ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, 1.20 లక్షల మంది పోలీసులు అందరూ కూడా కలిసి దాదాపుగా 3 లక్షల మంది ఉద్యోగులు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్లో ఉండగా దాన్ని సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పెన్షన్ స్కీమ్ తెస్తామని చెప్పి టీడీపీ కూటమి మాట ఇచ్చి మేనిఫెస్టోలో కూడా పెట్టిందని అయితే చెప్పారు. పాత పెన్షన్ విధానంపై స్పష్టతనైతే కోరారండి. ప్రతి నిరుద్యోగికి కూడా 3,000 భృతి వెంటనే అమలు చేయాలని, ఏటా 4 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మాట నిలబెట్టుకోమంటూ వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని ఆయన అయితే డిమాండ్ చేశారండి. గత ప్రభుత్వ ఉద్యోగులకు ఎంతో మేలు చేసిందని, ఆయన అయితే తెలిపారు. ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం చేయడం, పదవీ విరమణ 62 సంవత్సరాలకు పెంచడం, మహిళా ఉద్యోగులకి 6 నెలల చైల్డ్ లీవ్ ఇవ్వటంతో మరెన్నో విధాలుగా ఉద్యోగులకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మేలు చేసిందని అయితే గుర్తు చేశారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.